నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీ కాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. కాంచి కాంచన మాణిక్య ఖచితమైన అంచకొదమల పూంచిన రథముడికి దేవియును తాను మొగలేట తీర్థమాడి అభవు దర్శించి జ్ఞానపుష్పాంబగొలిచి. బ్రహ్మ శ్రీకాళహస్తి గిరిని కనుగొని బంగారము కెంపులు పొదిగిన హంసలు పూంచిన రథము నుండి దిగి సరస్వతితో కలిసి సువర్ణముఖరి నదిలో స్నానము చేసి శివుని దర్శించి జ్ఞానప్రసూనాంబను సేవించాడు. కందమూలాది భక్షణముల కొన్ని దినంబులు ఘోర తపంబునర్చి అంబుకణంబులాహారంబుగా కొన్ని నెలలు తప్పక భక్తి నిర్వహించి పవనాశంబున పరితృప్తుడై కొన్ని ఋతువులను అద్భుత వ్రతము సలిపి సతతోపవాస నిష్ఠాపరాయణ బుద్ధి కొంతకాలము తపోదాంతి నెరపి భువన భవన భయంకర పవన వర్ష శిశిర తీవ్రాతపవ్యధ చెదరనీకా హృదయ ధైర్యంబు మిక్కిలి పదిల పరచి నలువై భంగి పెక్కేండ్లు సలిపే తపము నలువై భంగి పెక్కేండ్లు సలిపే తపము. బ్రహ్మ కందమూలములు తింటూ కొన్నాళ్లు తపస్సు చేశాడు. జలబిందువులు ఆహారముగా కొన్ని నెలలు వ్రతము చేశాడు. ఉపవాస దీక్షతో కొంతకాలం బాహ్యేంద్రియ వ్యాపారాన్ని నిరోధించాడు. ఇలా లోకమని ఇంటికి భీతిని కలిగించే గాలి, వాన, చలి, ఎండ మొదలైన వాటి బాధచేత మనోధైర్యాన్ని చెలింపనీయక కుదురుపరుచుకొని అనేక సంవత్సరాలు తపస్సు చేశాడు. గాంగేయ ముఖరీత రంగత సంగత సదాగతి మహాగ్రీష్మ దుఃఖము హరింప సతతవాచంయమీశ్వర కృతక్రతుహ విజ్వలదగ్నికీలలు చలినడంపా నికట ద్రుమస్థిత నీలకంఠమ్ములు పురులొడ్డి వానల బిరుసుమాన్పా నాగంబులాభోగ భోగంబులడ్డంబు పట్టి జంఝానిల పంక్తి నుడుపా అఖిల భూతాత్మమూర్తి అయి అతిశయిల్లు కొడుకు బడయంగ సర్వేసు గూర్చి తపము చేసెను. అటుకాన పవనాగ్నిసికి ఫణీంద్రులాదిగాగూడి విధికి సహాయులైరీ, విధికి సహాయులైరీ. సువర్ణముఖరీ నదిలోని కెరటాలతో కూడిన వాయువులు వేసవి తాపాన్ని పోగొట్టగా, మునుల హోమాగ్ని జ్వాలలు చలిని పోగొట్టగా, నెమళ్లు పింఛాలను అడ్డుపెట్టి వానజల్లుల విజృంభణను క్షీణింపజేయగా, సర్పములు విప్పిన పడగలను అడ్డుపెట్టి వానగాలి పరంపరను నిరోధింపగా, బ్రహ్మదేవుడు సర్వభూతాలను తనవలే భావించే కొడుకు కోసం శివుని గూర్చి తపస్సు చేశాడు. అలాంటి తపస్సు చేస్తున్న సమయంలో వాయువు, అగ్ని, నెమళ్లు, సర్పాలు మొదలైనవి బ్రహ్మకు సహాయకారులయ్యాయి. తల్లిగానని లేడి పిల్లకు చన్నిచ్చి పెంచు బెబ్బులి తన బిడ్డ ఎట్లా, దైవికంబున గూడు తప్పి నేలను బట్ట రాచిల్కబోదల వ్రోచు పిల్లి, ఎండచే క్రాగిన కొండ కోయిల తెచ్చి ఎలమావి నీడల నిలుపు క్రోతి, ఎడబాసిపోయిన పిడియేనుగుల గూర్చి కరివిరహంబు కేసరి హరించు, స్తనితముల కెగబడి వచ్చి శరభములను పట్టియొయ్యన ధాత్రిపై వెట్టి కాచు, గండభేరుండ పక్షులు కలిగి అజునియాశ్రమము శాంతరసరూపము అయ్యనప్పుడు, అజుని ఆశ్రమము శాంతరసరూపము అయ్యనప్పుడు.
తల్లి మరణించిన లేడి పిల్లలకు ఆడపులి చనుబాలు త్రాగించి తన పిల్లల వలనే పోషిస్తుంది. ప్రమాదవశాత్తు గూడు నుంచి జారిపడిన రాచిలుక పిల్లలను పిల్లి పెంచుతుంది. ఎండచేత పరితాపము చెందిన కోయిలను తీసుకువచ్చి మామిడి చెట్ల నీడల కింద మర్కటం సాకుతుంది. వదలిపోయిన ఆడ ఏనుగులను మగ ఏనుగులతో కూర్చి మగ ఏనుగుల వియోగ తాపాన్ని సింహాలు పోగొడతాయి. ఉరుముల ధ్వనికి భయపడి పారివచ్చే శరభ మృగాలను పట్టుకుని మెల్లగా భూమిపై నుంచి కాపాడు గండభేరుండ పక్షులు కలది అయి బ్రహ్మదేవుని ఆశ్రమము శాంతగుణ స్వరూపము కలదిగా అయ్యింది. యోగశాస్త్ర ప్రసిద్ధములైన యమ నియమాది అష్టాంగములలో యమాంతర్గతమైన అహింసను యోగి సాధన చేసేటప్పుడు జంతువులు అన్యోన్య జాతి వైరాన్ని విడిచిపెడతాయి. ఆడవిధాతకుం చదువులమ్మ సదా పనిబాట సేయా చేదోడుగా చెంచెతల్ పలుకుతోడుగా రాజసుకీ కదంబమున్ కూడి చెరింపగా అదియు కొంత వినోదముగా తపస్విని క్రీడ వహించెను ఆత్మపతికిన్ మది కోర్కి ఫలించునంతకున్ ఆత్మపతికిన్ మది కోర్కి ఫలించునంతకున్. తన భర్త అభీష్టం నెరవేరు వరకు చెంచతలు చేదోడు వాదోడు కాగా, ఆడ రాచిలుకలు కలిసి సంచరింపగా, అది కూడా ఒక వేడుక కాగా బ్రహ్మకు సేవ చేయడానికి సరస్వతీదేవి తాపసురాలిగా నటించింది. భారతీదేవియును తాను పద్మభవుడు భువనములకెల్ల చోద్యంబు పుట్టునటులా ఆత్మవిద్యాధురంధరుండైన కొడుకు బడయగా గోరి ఘోరతపంబొనర్చే ఘోరతపంబొనర్చే. ఆ ప్రకారంగా బ్రహ్మ సరస్వతితో కలిసి బ్రహ్మ విద్యా ధురీణుడైన కుమారుని కోసం తపస్సు చేశాడు.